హాయ్ అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అంగన్వాడీ బళ్ళలో కొత్తగా ఒక రెండు ఆహార పద్ధతుల్ని ప్రవేశపెట్టారు. వాటి గురించి తెలుపడానికి కూడా మేము ముందుకు వచ్చాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి మేలు జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ఈ అంగన్వాడీ వ్యవస్థ భారత ప్రభుత్వం 1975లో ప్రారంభించింది. ఇది Integrated Child Development Services, ICDS, Integrated Child Development Services, ICDS అంటారనమాట. ఇది ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లల ఆకలి ఇంకా పోషకాహార లోపాలను ఎదుర్కొనేటువంటి చిన్నపిల్లలకు ఇటువంటి లోపాలు లేకోకుండా ఉండడానికే ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందనమాట. ఇటువంటి పోషకాహార లోపాన్ని ఎదుర్కోవడానికి ఉద్దేశించబడిందే ఈ అంగన్వాడీ వ్యవస్థ. ఈ అంగన్వాడీ అంటే కోర్ట్యార్డ్ షెల్టర్. హిందీలో అంగన్వాడీ వ్యవస్థను కోర్ట్యార్డ్ షెల్టర్ అని అంటారు. స్టార్టింగ్ దశలో చిన్నపిల్లలు అంగన్వాడీ బళ్ళలోనే చదువుకొని అ ఆ ఇ ఈ అనే 4 అక్షరాలు కానివ్వండి, ఒక 10 అక్షరాలు కానివ్వండి, వాళ్ళకు వచ్చినంతలో వాళ్ళ మేధస్సును బట్టి కొద్దో గొప్ప చదువు నేర్చుకొని వచ్చేది అంగన్వాడీ బళ్ళలోనే. ప్రతి ఒక్కరూ పిల్లల్ని ఖచ్చితంగా అంగన్వాడీ బళ్ళలో చేర్పిస్తారు. చేర్పించి తర్వాత కొద్ది వయసు రాగానే ఆటోమేటిక్గా ఎలిమెంటరీ స్కూల్ వయసు రాగానే వాళ్ళు ఎలిమెంటరీ స్కూల్లో చేర్పిస్తారు అనమాట. ఆ తర్వాత హై స్కూల్ అంతా తెలిసిన విషయం అనమాట. అందువల్ల అలాంటి ప్రాథమిక దశలో ఉన్న అంగన్వాడీ బళ్ళలో ఏ ఏ ఆహార పదార్థాల నియమాలు అన్నీ కొత్తగా ప్రవేశపెట్టినట్టు అన్నీ చెప్పడానికి నేను వచ్చాను. వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి, క్లియర్గా మొత్తం అర్థమవుతుంది మీకు. ఇప్పుడే చెప్పాను నేను మీకు. 1975లో ఈ అంగన్వాడీ కేంద్రాలని భారత ప్రభుత్వం స్థాపించింది. ఇది స్టార్టింగ్లో శిశు సంరక్షణ ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లో ఒకటి.
ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం 6 సంవత్సరాల లోపు పిల్లలను మరియు గర్భిణీ బాలింత తల్లులకు పోషకాహారం, ఆరోగ్య సంరక్షణ, ప్రాథమిక విద్య వంటి సేవల్ని ప్రారంభించడం కోసమే ఈ అంగన్వాడీ బడిని ప్రారంభించారనమాట. ఈ అంగన్వాడీ కేంద్రాన్ని, ఈ అంగన్వాడీ కేంద్రాలను ప్రత్యేకంగా ఎవరూ స్థాపించలేదు. ఇది భారత ప్రభుత్వపు ఒక విధానమైనటువంటి నిర్ణయం, ఇంకా జాతీయ స్థాయిలో ఒక కార్యక్రమం. కాబట్టి దీని స్థాపనకు ప్రభుత్వమే కార్యకర్త, ప్రభుత్వమే దీనికి కార్యకర్త అన్నమాట. ఈ పథకం మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ ఈ పథకాన్ని అమలు జరుపుతున్నారన్నమాట, ఈ అంగన్వాడీ కేంద్రాలను. ఇక మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు మరింత రుచికరమైనటువంటి, ఇంకా రుచికరమైనటువంటి ఎక్కువ పోషకాలు ఉండే ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో అంగన్వాడీ కేంద్రాల్లో 3 ఏళ్ల నుంచి 6 ఏళ్ల పిల్లల కోసం మధ్యాహ్న భోజనంలో కూడా మార్పులు చేశారన్నమాట. ఇకపై వారానికి 2 సార్లు, అంటే 2 రోజులు ఎగ్ ఫ్రైడ్ రైస్తో పాటు అదే రోజు ఉదయం ఉడికించిన శనగలను కూడా ఇస్తారన్నమాట. ఇదే కొత్తగా వాళ్ళు తీసుకొచ్చినటువంటి మార్పు. ఉడికించిన శనగల్ని ఉదయాన్నే ఇస్తారు. వారం రోజుల్లో 2 రోజులు ఎగ్ ఫ్రైడ్ రైసు, అదే రోజు ఉదయాన్నే ఉడికించినటువంటి శనగలను కూడా ఇస్తారనమాట. అలాగే మెనూలో అన్ని కూరలు, మునగపొడి, పప్పుతో పాటు అందిస్తారనమాట. బాలామృతంలో ఉండే చక్కెర స్థాయిని కూడా వాళ్ళు తగ్గించాలని నిర్ణయించారు. ఇంకా అంగన్వాడీ మెనూలో చేసిన ఈ మార్పులను ముందుగా విశాఖపట్నం, ఏలూరు, ఒంగోలు, కర్నూలు ఈ జోన్లలో ఈ అంగన్వాడీ కేంద్రాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని తీసుకుంటారనమాట. ఈ మెనూను నెల రోజుల పాటు అమలు చేసిన తర్వాత ఈ మెనూ మార్పుపై తల్లిదండ్రుల అభిప్రాయాలను తెలుసుకొని ఆ తర్వాత మిగిలిన జిల్లాల్లో కూడా దీన్ని వ్యాప్తి చేసే విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. మరో 10 రోజుల్లో 26 జిల్లాల్లో ఒక్కో అంగన్వాడీ కేంద్రంలో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయాలని కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఆ తరువాత ఈ మెనూపై తల్లిదండ్రులు పిల్లల అభిప్రాయాలను తెలుసుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇది కంటిన్యూగా నిరంతరాయంగా అమలు జరపాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఇకపోతే బాలామృతంలో పోషకాలు పెంచడానికి చేయాల్సిన మార్పులపైన ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో UNICEF, National Institute of Nutrition, Central Food Technological Research, ఇంకా టాటా ట్రస్ట్, మంగళగిరి ఎయిమ్స్ ప్రతినిధులు వీళ్ళందరూ కూడా ఈ ట్రస్ట్లో ఉన్నారన్నమాట. ఇప్పటికే మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు వాళ్ళతో చాలాసార్లు చర్చించడం కూడా జరిగింది, చర్చించారు కూడా. వాళ్ళ సూచనలు సలహాల ప్రకారం బాలామృతంలో చక్కెర స్థాయిని తగ్గించి పెసరపప్పు, గోధుమ పిండి, వేయించిన వేరుశనగ పొడి, ఇంకా శనగపొడిని కలిపి పైలట్ ప్రాజెక్టుగా అమలు చేశారు కూడా. వాళ్ళు ఆల్రెడీ అమలు చేశారు. చక్కెర లేకపోవడంతో పిల్లల తల్లిదండ్రులు వేరు వేరు అభిప్రాయాలను చెప్పినారు వాళ్ళు. ఎందుకంటే వాటిలో చక్కెర లేకపోతే కొద్దిగా తీపి ఉండదు కాబట్టి తినడానికి రుచికరంగా లేకపోవడంతో కొంతమంది తల్లిదండ్రులు అభిప్రాయాలను కూడా చెప్పారు. కొంతమంది తల్లిదండ్రులు చక్కెర లేదా బెల్లం కలపాలని కూడా వాళ్ళు సూచించారనమాట. ఈ విధంగా ఇప్పుడు కొత్తగా వారంలో 2 రోజులు ఎగ్ ఫ్రైడ్ రైస్ను, అదే రోజు ఉదయాన్నే ఈ ఉడికించినటువంటి వేరు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఇక శ్రీకాకుళం జిల్లాలో తల్లిదండ్రులు బాలామృతంలో వేరుశనగ కలపడం వల్ల వాసన వస్తుందని కూడా, జీలకర్ర కలిపితే తగ్గుతుందని అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇంతకుముందు 6 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకు నెలకు 2.5 కిలోల బాలామృతం ఇచ్చేవాళ్ళు. ఇకపై దాన్ని 2 భాగాలుగా చేస్తారన్నమాట. 7 నుంచి 12 నెలల పిల్లలకు జూనియర్గా, 13 నుంచి 3 సంవత్సరాల పిల్లలకు సీనియర్గా తీసుకుంటారనమాట, పరిగణనలోకి తీసుకుంటారు, పరిగణిస్తారనమాట. ఈ మేరకు పోషకాలతో బాలామృతం మార్పులు చేస్తారు. ఈ బాధ్యత మొత్తాన్ని అక్షయ పాత్రకు అప్పగించారు. ఈ బాధ్యత మొత్తాన్ని అక్షయ పాత్ర అనే సంస్థకు అప్పగించారనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయము. క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇంకా 10 మందికి మేలు జరుగుతుంది ఈ వీడియో వల్ల. తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు, పిల్లల తల్లిదండ్రులు అనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు ధన్యవాదాలు.